అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసిన సందర్భంగా ఈ నెల 28వ తేదీన ఆదివారం రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల ఆవరణలో భారీ హిందూ సంగమం నిర్వహిస్తున్నట్లు శ్రీ రామ ఉత్సవ సమితి ప్రతినిధులు వెల్లడించారు. ఆల్ ఇండియా హిందూ జాగరణ సమితికి చెందిన ఆలే శ్యామ్ కుమార్, కాకినాడ శ్రీపీఠం నిర్వాహకులు శ్రీ పరిపూర్ణానంద సరస్వతి సందేశం ఇస్తారని తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమితి గౌరవ అధ్యక్షుడు డాక్టర్ కర్రి రామారెడ్డి మాట్లాడుతూ జాతీయ పక్షి అంటే నెమలి, జాతీయ జంతువు అంటే పులి అని ఎలా చెబుతామో జాతీయ పురుషుడు అంటే శ్రీరాముడని చెబుతామని గుర్తు చేశారు. తన నడవడిక ద్వారా ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలో నిరూపించిన మర్యాద పురుషోత్తముడు రాముడని ఆయన పేర్కొన్నారు. అందుకే రాముని చరిత్రకు సంబంధించిన రామాయణం కల్పవృక్షంగా విరాజిల్లుతోందని పేర్కొన్నారు.
మనం ఇక్కడ మాట్లాడుకునేటటువంటి అంశం కేవలం ఏదో శ్రీరామ ఉత్సవ సమితిదే కాకుండా మనందరిది, ఎందుకంటే మన కుటుంబం అందరికీ సంబంధించినటువంటి ఒక పండగ లాంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మనకి మన దేశం భారతదేశం లేక హిందూ దేశం గురించి చెప్పుకునేటప్పుడు మీ జాతీయ పక్షి ఏమిటి అంటే నెమలి అంటారు, జాతీయ జంతువు ఏది అంటే పులి అంటారు. అలాగే మీ జాతీయ దేవుడు ఎవరు అంటే నిర్ద్వంద్వంగా రాముడు అంటారు. వాళ్ళు శైవులు అవనివ్వండి, శాక్తేయులు అవనివ్వండి, లేకపోతే వైష్ణవులు అవనివ్వండి, ఎవరైనా సరే దేవుడు అనగానే గుర్తొచ్చేది రాముడే. కొంతమంది నాస్తికులు ఉన్నారు, వాళ్ళు సంవత్సరాల నుంచి చూసుకుంటూ వచ్చినట్టయితే పురుషుడు అంటే ఎలా ఉండాలి అనేటటువంటిది తను ఏ విధంగా తన నడవడిక ద్వారా తను నిరూపించి చూపించినటువంటి మహనీయుడు శ్రీరాముడు. ఏదైనా సరే ఒక పుస్తకం ఉందనుకోండి, దానికి ఇంత లైఫ్ అని ఉంటుంది. ఒక నవల వచ్చిందో లేకపోతే ఒక సినిమా వచ్చిందంటే ఇన్ని రోజులు అయ్యేటప్పటికి ఆ ఎఫర్వెసెన్స్ అంతా కూడా దిగిపోతాయి. కానీ ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా రామాయణం అనేటటువంటి గ్రంథం అంతలా అందరి చేత పూజించబడుతూ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు అన్వయించుకుంటూ వాళ్ళ యొక్క మనోభావాలకు తగ్గట్టుగా కాస్త వాల్మీకి చెప్పిన దానికి ఇంకొంచెం జోడించుకుంటూ ఈ విధంగా ఇప్పటి వరకు కూడా ఉంది అంటే అది కల్పవృక్షమే. ప్రతి మందుకి కూడా ఔషధం, ప్రతి ఔషధానికి కూడా ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టే కల్పవృక్షం ఉన్న చోట చిన్న చిన్న విషవృక్షాలు కూడా, వృక్షాలు అనకూడదు, విష మొక్కలు కూడా మొలుస్తుంటుంటాయి. కానీ అవి నిలబడేటటువంటి పరిస్థితి కాదు. ఇప్పుడు మన ఇల్లు ఉందనుకోండి, మన ఇంటిని మనం మనలో మనమే అన్నదమ్ములు పోట్లాడుకుంటూ ఉంటున్నాం. ఉండేటప్పటికి ఎక్కడో పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు వీళ్ళు ఇలా దెబ్బలాడుకుంటున్నారు కదా అని చెప్పేసి మనకి మనకి మధ్య ప్రాబ్లం పెట్టేసేసి వాళ్ళు కబ్జా చేసేసారు అనుకోండి మన ఇంటిని. చివరికి మనం అంతానేమో నిస్సహాయంగా రోడ్డు మీద ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నామే అనుకోండి.
ఏదో ఒక పరిస్థితిలో ఆ కబ్జా చేసిన అతన్ని బయటికి గెంటేసేయగలిగినప్పుడు ఎంత ఆనందం కలుగుతుంది, ఎంత ఉత్సాహం కలుగుతుంది. అదేవిధంగా కబ్జా చేయబడినటువంటి మనది మనకి దక్కినప్పుడు ఆ దక్కడంలో కూడా మనం ఎన్నో త్యాగాలు, అంటే మన వాళ్ళకి దెబ్బలు తగిలినాయి, మనం ఎంతో బాధలు పడ్డాం అన్నట్టుగా. అంటే ఒకప్పుడు అక్కడ రామ మందిరం ఉందన్నది అందరికీ తెలిసిన విషయమే, అటుపక్క వాదించేటటువంటి వాళ్ళందరికీ తెలిసిన విషయమే, వాళ్ళ లాయర్లకి తెలిసిన విషయమే, జడ్జీలకి తెలిసిన విషయమే. కానీ ప్రొసీజర్ ప్రకారం సాగాలి కాబట్టి దశాబ్దాలు సాగింది అలాగే. కానీ అందరికీ తెలిసింది. ఆ తెలిసిన విషయంలో జరిగింది ఏమిటి ఇన్నాళ్ళు కూడాను అంటే, అది ఒకప్పుడేమో ఆక్రమించుకున్నటువంటి దాన్ని, అది నిజానికి ఎన్నో ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ కూడా అదే అనేటటువంటి పట్టుదల అవతల పక్షం వాళ్ళకుంటే, ఇది మాకు సెంటిమెంట్, ఇది మా రాముడు జన్మించినటువంటిది, ఇది మాకు అది మాకు అప్పచెప్పడానికి ఏమిటి అనేటటువంటి బాధతో మనం ఉన్నాం. ఉన్నప్పటికీ కూడా అలాగా అణిగి మణిగి ఉన్న వలన ఇప్పుడు ఒక్కసారిగా అక్కడ బాలరాముడి యొక్క విగ్రహంకి ప్రాణప్రతిష్ఠ జరిగింది అనేటప్పటికీ ప్రతి వాళ్ళలోనూ కూడా ఉప్పొంగిపోయిందనమాట ఉత్సాహం. ఆ ఉత్సాహం అనేటటువంటిది ఆనంద బాష్పాలతోటి ఇక టీవీల ముందు కూర్చుని ఏ విధమైనటువంటి రాజకీయాలకి సంబంధం లేని వాడు కూడా ఎంతో కొంత. అలాగే మనం సోషల్ మీడియాలో చూసినట్టయితే పరమతానికి చెందినటువంటి ఎంతోమంది ఆనందంతో వాళ్ళు జై శ్రీరామండం కరడుగట్టినటువంటి ఎప్పుడు కూడా విమర్శించేటటువంటి వాడు కూడా జై శ్రీరామ్ అనేటటువంటి పదం వినిపించడం, ఇలాగా అందరిలోనూ కూడా గొప్ప చైతన్యం జరిగినటువంటి ఈ పరిస్థితిలో ప్రతి ఏటా కూడా శ్రీరామ ఉత్సవ సమితి తరపున శోభాయాత్రలు అవి జరుగుతూనే ఉన్నాయి. ఇది చెప్పాలంటే ఒక చందనోత్సవం లాంటిది అనమాట. ఇది మనది మనకు దక్కింది. ఏదో ఇతర విశ్వాసాలతో ఉండేటటువంటి వాళ్ళు 100కి 99 మంది కూడా అందరూ కలిసి సుఖంగా ఉన్నాం చాలు బాబు అనేటటువంటి మంచి హృదయంతో ఉన్నారు. కానీ 1% మాత్రం ఇంకా ఎక్కడో అక్కడ కెలుకుదామా అనేటటువంటి ఆ దృష్టి ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కాలక్రమేణా వాళ్ళ యొక్క వాయిస్ని మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళే అణిచేయడానికి అవకాశం ఉంటుంటుంది. లేకపోయినట్టయితే ఇది ఎప్పటికీ కూడా ఇంకా అనేటటువంటిది కాకుండా ఈ ఆనందాన్ని ఇదంతా చూసిన తర్వాత అయ్యో వీళ్ళందరికీ ఇంత ఆనందం కలుగుతుంది, ఇప్పుడు ఈ ఆనందాన్ని మనం ఇన్ని ఇన్ని శతాబ్దాల పాటు నొక్కి పెట్టేసి ఉంచామా అనేటటువంటి ఒక విధమైనటువంటి చిన్ని అపరాధ భావన, ఆ అపరాధ భావన తొలగించుకోవడం కోసం ఆ ఆనందాన్ని మనతో పంచుకోవడం అనేటువంటిది ఒక సదవకాశంగానే భావించే వాళ్ళు 199 మంది ఉన్నారు. జరుపుకుంటున్నాం. భారీ ఎత్తున కొన్ని బహుశా ఒక 1,00,000 2 లక్షల మంది వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం యొక్క విశేషాలు మన సురేష్ చెప్తారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి.
8వ తేదీ ఆదివారం మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్లో మధ్యాహ్నం 3 గంటలకి శంఖానాదం వేద ఉచ్చారణతో ప్రారంభమవుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, సాంస్కృతిక శక్తి ప్రదర్శనలు అంటే అనాదిగా మన కల్చర్లో ఉన్నటువంటి అనేక ప్రదర్శనలతో పాటు ప్రతి హిందూ కుటుంబం నుండి వాళ్ళ పిల్లలు హనుమంతుడు, ఛత్రపతి శివాజీ లాంటి వేషధారణతో పాటు పాల్గొంటారు. ఎవరైనా కూడా పాల్గొవచ్చు ఈ కార్యక్రమంలో. వాళ్ళకి అక్కడ బహుమతి ప్రదర్శన కూడా ఉంటుంది. తదనంతరము మన అఖిల భారత అంటే ఆల్ ఇండియా ధర్మ జాగరణ సంబంధించినటువంటి హెడ్ ప్రముఖ శ్రీ ఆలీ శ్యాంజీ వారి యొక్క సందేశం ఉంటుంది. చివరిగా మన కాకినాడ శ్రీపీఠం పీఠాధిపతులు శ్రీ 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 పరిపూర్ణానంద స్వామి వారి యొక్క శుభాషితంతో, శుభ సందేశంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. దీనికి సంబంధించినటువంటి వేలాదిగా హిందూ బంధువులందరూ తరలి వస్తున్నారు. ఈ యొక్క అయోధ్య రామ మందిరం కార్యక్రమం 22వ తారీఖు పూర్తయిన తర్వాత ప్రతి ఇంటిలో ఆ రోజు మనం దీపాలు పెట్టుకుని పూజలు చేసుకుని అలంకారాలు చేసుకుని రెండవ దీపావళి చేసుకున్నాం. మనందరం కలిసి సామూహికంగా ఒక పండగలు చేసుకోవాలని 500 సంవత్సరాల యొక్క మన యొక్క పతన తాపత్రయం యుద్ధం ఇవన్నీ జరిగిన తర్వాత మనం సాధించినటువంటి అద్భుతమైన విజయాన్ని అందరం కలిసి నిర్వహించుకుంటూ ఆనందాలు పంచుకోవాలని ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని అందరికీ, ప్రజలందరికీ అందించగలుగుతారని కోరుతున్నాను. జై శ్రీరామ్.
ఘర్షణతో కాకుండా సమన్వయంతో, న్యాయస్థానం యొక్క తీర్పుతోటి, ఘర్షణతో కాకుండా అన్ని వర్గాల యొక్క పెద్దలను కలుసుకొని వాళ్ళతో సంప్రదించి ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. పూర్తి చేసుకుంది భారతీయ సమాజం. ఆనందకరమైన విషయము, అందరము కూడా ప్రపంచము గర్వించదగిన విషయము ఏమిటంటే, సుమారుగా దేశంలో 12 కోట్ల మంది మహమ్మదీయ ఆత్మీయ కుటుంబాలు మన కుటుంబాలు ఉంటే కనీసం సగానికి సగం కుటుంబాలు ఈ పండుగలో పాల్గొని ఉంటాయి. అనేక చోట్ల ఈ వివాదం సమసిపోవాలని, వివాదం అణగారిపోవాలి అని హిందువులకు మహమ్మదీయులకు అందరూ కలిసి ఉండాలని కోరుకునేటువంటి లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. నాకు ప్రత్యక్షంగా తెలుసు, మా సంస్థల ద్వారా 40 లక్షల మహమ్మదీయ కుటుంబాలు ప్రత్యక్షంగా ఉత్సవాల్లో పాల్గొన్నాయి దేశవ్యాప్తంగా.
మన దగ్గర ఆ సమాచారం ఉంది. కాబట్టి దేశం మొత్తం మీద రాముడు మనవాడనేటువంటి ఒక వాతావరణం వెల్లివిరిసింది. విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ చేసినటువంటి ఒక దురాగతాన్ని మనం గుర్తు వేసుకున్నాం. భారతీయులము అని చెప్పుకునే కాబట్టి ఈ రోజున 22వ తేదీ జరిగినటువంటి కార్యక్రమం సామూహికంగా రాజమండ్రి నగరము, రాజమండ్రి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల వాళ్ళందరూ సామూహికంగా ఒక పండుగ జరుపుకోవడం కోసమని 28వ తేదీ సాయంకాలం నాడు కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. వాళ్ళు చెప్పినట్టుగా దేశం మొత్తం మీద ధర్మజాగరణ అనే పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి ఆలయ శ్యామ్ కుమార్ గారు కార్యక్రమంలో ఉంటున్నారు. పూజ్య పరిపూర్ణానంద స్వామీజీ ఆ రోజు కార్యక్రమంలో ఉంటారు. ఇలాంటి విజయం లభించిన సమయంలో హిందూ సమాజం తనలో ఉన్నటువంటి లోపాలను సవరించుకొని కులాలు కానీ అంటరానితనం కానీ ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి అతీతంగా ఆలోచించి కులాలకి, ప్రాంతాలకి, భాషలకి అతీతంగా మనందరము హిందువులము, మనందరము భారతీయులము, కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళము అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పరస్పరము ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి విశ్వాసాన్ని ఒకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన.